Hello friends, welcome to my channel G D M A Fashions. ఇప్పుడు కూడా చాలామందికి పైపింగ్ వేయడం అంటే చాలా కష్టం అనమాట. చాలా చాలా టెక్నిక్స్, ముందు పైపింగ్ రెడీ చేస్తారు, తర్వాత లోపల ఇన్విజిబుల్ పైపింగ్ వేయడానికి ట్రై చేస్తారు, లేదంటే ముందు పైపింగ్ రెడీ చేసుకొని అదంతా ఒక బిగ్ టాస్క్లా చేస్తారండి. అంత అవసరం లేదు. ఇప్పుడు మనం పైపింగ్ వేయాలన్నా ఎలా అయినా సరే క్రాస్ కట్, ఇప్పుడు నెక్ పీస్ ఎలా వేస్తాము అలా క్రాస్లో క్లాత్ అనేది కట్ చేసుకుంటాం అనమాట. క్రాస్ కటింగ్ అంటే స్ట్రైట్ కాకుండా అడ్డం కాకుండా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఏ క్లాత్ అయినా రౌండ్ నెక్కి అయితే మరీ మస్ట్ అండ్ షుడ్గా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని నార్మల్గా మనము నెక్కి నెక్ పట్టి ఎలా వేస్తాము అదేవిధంగా చుట్టూరు ఇలా కుట్టేస్తామన్నమాట. కుట్టిన తర్వాత పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకుంటాం కదండి, ఆ పైపింగ్ థ్రెడ్ తీసుకొని చాలా సింపుల్గా వేయచ్చు అనమాట. ముందు పైపింగ్ అంతా రెడీ చేసుకోవడం ఇదంతా చాలా బిగ్ టాస్క్ అనమాట. ఇది ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా వేయచ్చు. టెక్నిక్ అనేది ఏమీ ఉండదండి, చాలా సింపుల్గా వేయచ్చు అనమాట. ఇప్పుడు రౌండ్ నెక్ కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా రౌండ్ తిరిగే ప్లేస్లో అనేది మీరు కత్తెరతో కట్ చేయండి, చిన్నగా కుట్టు వరకు కట్ చేయండి. అలా అయితే మీరు థ్రెడ్ వేసినప్పుడు అక్కడ రౌండ్ నెక్ దగ్గర పైకి లేచినట్టు కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా కట్ చేయండి రౌండ్ నెక్ దగ్గర. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకోండి. పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఇప్పుడు నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను, దాని ప్రకారంగా మీరు పెట్టండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం నెక్ పట్టి కుట్టాం కదా, కుట్టు వేసాం కదా, ఆ కుట్టు దగ్గర ఈ థ్రెడ్ని పెట్టి ఇలా ఫస్ట్ ఒక్కసారి కొద్ది టైం పడుతుందండి, చేతితోటి ఇలా అదిమి పట్టుకొని ఓన్లీ థ్రెడ్ మాత్రమే కనిపించేలా చూసుకొని ఇప్పుడు ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఇలా సర్దుకోండి. ఇలా సర్దుకొని ఇలా చేతితోటి టైట్గా పట్టుకోండి, థ్రెడ్ మాత్రమే పైకి కనిపించేలా పట్టుకొని అలా బ్లౌజ్ మీద పడకూడదు కుట్టు, థ్రెడ్ మీద అస్సలు పడకూడదు అనమాట. బ్లౌజ్కి థ్రెడ్కి మధ్యలో కరెక్ట్గా ఎడ్జ్లో కుట్టు పడేలా చూసుకోండి. మీరు ఎప్పటికప్పుడు చేతితోటి ఇలా టైట్గా అంటే థ్రెడ్ మాత్రమే మీ చేతిలోకి వచ్చేలా మిగతా క్లాత్ అంతా అడుక్కు వెళ్ళిపోయేలా మీరు టైట్ చేయాలన్నమాట. థ్రెడ్ ఇదిగోండి ఇలా అంటూ థ్రెడ్ మీ చేతిలోకి ఇలా తీసుకోవాలి, మిగతా క్లాత్ అంతా అడుక్కు వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు చేతితో అడ్జస్ట్ చేసుకోవడమేనండి. ఫస్ట్ కష్టంగానే ఉంటుంది, మీరు ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేశారనుకోండి ఈ టెక్నిక్ చాలా సింపుల్ అనమాట. మీరు ముందు పైపింగ్ రెడీ చేసుకొని మళ్ళీ ఆ పైపింగ్ని తీసుకొచ్చి బ్లౌజ్కి వేసి మళ్ళీ అదొక ప్రాసెస్, ఇన్విజిబుల్గా వేయాలంటే అదొక ప్రాసెస్, ఇదంతా కాకుండా సింపుల్ అనమాట. ఇప్పుడు నేను చెప్పే పద్ధతి చాలా సింపుల్. నెక్క పట్టి ఎలా కుడతామో అలాగే కుడతాం, కుట్టిన తర్వాత అందులో థ్రెడ్ పెట్టి అటువైపుకి టర్న్ చేసేస్తాం అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. తప్పకుండా కొత్త వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుందండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఒకటికి రెండు సార్లు కొత్త వాళ్ళు అయితే ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే కొత్త వాళ్ళకి ఆ టెక్నిక్ ఏంటనేది అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ చాలా సింపుల్గా మీకు కనిపిస్తుందా, కొత్త వాళ్ళకి కొద్దిగా కష్టంగా ఉంటుంది. జస్ట్ ఒకటి రెండు సార్లు ట్రై చేయండి అంతే. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. ఇలా థ్రెడ్ని ఇలా టైట్గా పట్టుకోవాలన్నమాట. క్లాత్ మొత్తాన్ని అడుక్కి తోసి థ్రెడ్ని టైట్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేయాలన్నమాట. చాలా సింపుల్ అండి.
థ్రెడ్ మీద కుట్టు పడకుండా చూసుకోండి, అలవాటుతో వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్ మీద అది ఏమి కుట్టు పడదు, బ్లౌజ్ మీద పడకూడదు, థ్రెడ్ మీద పడకూడదు. బ్లౌజ్కి థ్రెడ్కి మధ్యలో సెంటర్ అనమాట. ఫస్ట్ అలా బ్యాలెన్స్ చేయండి. ఫస్ట్ ఒక్కొక్కసారి బ్లౌజ్ మీద పడినా ప్రాబ్లం ఏం లేదనమాట, నష్టం ఏం లేదు. మీరు థ్రెడ్ని లూజ్ చేయకుండా పట్టుకుంటే సరిపోతుంది, అంతే. ప్రాక్టీస్ చేయండి, దేనికైనా కొద్దిగా ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ కదా. ఇదిగోండి ఇలా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా మీరు కుట్టేయచ్చు. ఇప్పుడు ఇలా క్లాత్ ఉంది కదా చూడండి, ఇలా ఇప్పుడు దీన్ని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసి ఐరన్ చేసేసుకుంటే మరీ మంచిది. ఈ క్లాత్ అనేది కొద్ది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి పైపింగ్ వేసింది. నేను గోరుతోటి ఇలా అనేస్తున్నాను జస్ట్. నేను ఇంకేం కుట్టకుండా చేతితోటి హెమ్మింగ్ కుట్టు వేసేస్తాను అనమాట. ఇలా చేతితో ఈ గోరుతోటి అనేస్తున్నాను నేను. ఐరన్ చేసుకుంటే మరీ మంచిది అనమాట. ఈ క్లాత్ స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా చేతి గోరుతో అనేస్తున్నాను. దీనికి నేను చేతి కుట్టు వేస్తానండి, మిషన్ కుట్టు అది ఏం వేయను అనమాట. ఇలా చేతి గోరుతో అనగానే ఇలా టైట్గా అయిపోతుంది అనమాట. స్టిఫ్గా ఐరన్ చేసుకుంటే మరీ మంచిది. ఇప్పుడు హెమ్మింగ్ వేసేస్తే సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా నీట్గా. తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.